అమెరికాలోనే మార్లిన్ మన్రో అని గొప్ప నటిగా పేరు తెచ్చుకున్నటువంటి ఒక మంచి ప్రఖ్యాతమైనటువంటి హీరోయిన్గా ఆమె ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. ఈ మర్లిన్ మోర్నో ప్రపంచంలోనే చాలా మంచి అందగత్తిగా పేరు తెచ్చుకుంది. అలనాటి అమెరికా అధ్యక్షుడైన జాన్ ఎఫ్ కెనడీ గారు కూడా ఈ మార్లిన్ మన్రో అందానికి పరవశించిపోయి పెళ్లి చేసుకుంటే ఈ మర్లిన్ మొర్నోను చేసుకుంటానని అప్పుడు బాగా ఈ యొక్క వార్తలు అలచలైనవి మనందరికీ తెలుసు కొంతమందికి. అయితే ఈ మర్లిన్ మొర్నోతో ఒకరోజు గొప్ప దైవజనుడైన బిల్లీ గ్రహం గారు దేవుడు ప్రేరేపించి మర్లిన్ మొర్నోతో మాట్లాడాలని ఆ హృదయంలో ప్రేరేపించబడినప్పుడు ఈ గొప్ప దైవజనుడైనటువంటి బిల్లీ గ్రహం గారు మార్లిన్ మొర్నోకు ఫోన్ చేసి, మార్లిన్ మన్రో, యేసు నీతో మాట్లాడమంటున్నాడు, నాకు ఒక ఐదు నిమిషాల సమయం ఏమని అడిగినప్పుడు ఏమన్నది, నేను నీతో మాట్లాడటానికి నాకు సమయం లేదు, నేను ప్రజెంట్గా డబ్బు సంపాదించే పనిలో ఉన్నాను, నేను నా యవ్వన ప్రాయంలో డబ్బు బాగా సంపాదించాలి, బాగా సంపాదించి సంపాదించిన తర్వాత నా వయస్సు అంతా అయిపోయిన తర్వాత నీతో మాట్లాడటానికి నేను సమయం ఇస్తాను, కానీ ఇప్పుడు మాట్లాడటానికి నాకు సమయం లేదని చెప్పి ఫోన్ కట్ చేసింది. అలా గడిచిపోయిన పది రోజుల తర్వాత మరలా ఫోన్ చేసి ఆ గొప్ప సేవకుడైనటువంటి బిల్లీ గ్రహం గారు అన్నాడు, మార్లిన్ మన్రో, ఈరోజు యేసు నీతో మాట్లాడమని చెప్తున్నాడు, ప్లీజ్ నాకు ఒక ఐదు నిమిషాల సమయం అని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే, లేదు నీతో మాట్లాడటానికి నాకు సమయం లేదు, నేను ధనాన్ని సంపాదించుకోవాలి, నీ మాటలు ఇప్పుడు వినటానికి కాదు, నా వయసు అంతా అయిపోయిన తర్వాత నేను వింటాను. ఈరోజు చాలామంది యవనస్తులు కూడా అంతే కదా, మీరు ఈ ఏజ్లో నమ్ముకోవద్దు, మేము మా వయసు అంతా అయిపోయిన తర్వాత మేము యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటాము. ఈ వయసులో మళ్ళీ యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే తిరగకూడదు, సిగరెట్ తాగకూడదు, తిరగకూడదు, సినిమాలు చూడకూడదు, అన్నీ మానేయాలని చెప్తారు. కాబట్టి ఈ ఏజ్లో మేము యేసుని అంగీకరించము. ఏజ్ అంతా అయిపోయిన తర్వాత ఒక నలభై యాభై సంవత్సరాల వయసు వచ్చేసిన తర్వాత మేము యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటాం అన్నట్లుగా నేటి యవనస్తుల ప్రవర్తన కూడా చాలా మంది ఈ విధంగానే మాట్లాడుతుంటారు. కానీ ఈ మర్లిన్ మన్రో రెండు సార్లు కూడా దైవజనుడు మాట్లాడటానికి ప్రయత్నిస్తే ఆ దైవజనుని యొక్క మాటలను తృణీకరించింది, మాట్లాడటానికి ఇష్టపడలేదు. ఇలా అయిపోయి ఫోన్ కట్ చేసింది, నేను మాట్లాడినని. ఇది జరిగినటువంటి పదిహేను రోజుల తర్వాత అమెరికా న్యూస్ ఛానల్లో మార్లిన్ మన్రో is ఆమె చనిపోయిందనేటువంటి వార్త అమెరికాని దేశవ్యాప్తంగా కలవరపరిచింది. చాలా చక్కటి అందగత్య, అందానికి కొదువు లేదు, ధనానికి కొదువు లేదు, కానీ ఏమైందో తెలియదు, మనశ్శాంతి లేక ఆమె ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనకున్న డబ్బును బట్టి, మనకున్నటువంటి ధనాన్ని బట్టి మన జీవితం సాఫీగా సాగుతుందనేటువంటి గ్యారంటీని మనం ఇవ్వలేము. ఎందుకంటే జీవమరణాలు దేవుని యొక్క చేతిలో, దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి. దేవుని యొక్క మాటకు లోబడి దేవుడిచ్చినటువంటి ఆరోగ్యమును, దేవుడిచ్చినటువంటి అందాన్ని, దేవుడిచ్చినటువంటి డబ్బును వినయముతో మనం జీవించగలిగి నేర్చుకోగలిగితే చాలా అద్భుతంగా మన జీవితం ఉంటుంది తప్ప, ఈరోజు మర్లిన్ మన్రోకు వేల కోట్లకు ఉంది, కానీ ఆమె మనశ్శాంతి లేకుండా చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది అనేటువంటి విషయం ఆ అమెరికా వ్యాప్తంగా కూడా కుదిపేసింది ఈ సంఘటన. కాబట్టి మనకు డబ్బు అక్కడికి రాదు, మన అందచందాలు అక్కడికి రావు. మనం ఈరోజు సజీవంగా ఉన్నామంటే అది దేవుని కృప అని మనం గ్రహించాలి. ఈరోజు మనకున్న డబ్బును బట్టి మనము కొన్ని మంచి పనులు చేస్తూ, దేవుడు అన్నాడు నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు. దేవుడు చెప్పిన మాటకు లోబడి మనకున్న దాంట్లో కొంతమందికి లేని వారికి దానం చేస్తూ క్రీస్తు ప్రేమను చూపించి బ్రతకాల్సిన వారమై ఉన్నామే తప్ప, మనకున్న ధనాన్ని బట్టి, మనకున్నటువంటి అందాన్ని బట్టి గర్విస్తే మార్లిన్ మన్రో జీవితం ఎంత భయంకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోయిందో మన జీవితాలు కూడా అలానే వెళ్ళిపోతాయి. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా నీ జీవితాన్ని సరిచేసుకొని ప్రపంచానికి ప్రేమ సందేశాన్ని చెప్పినటువంటి యేసుక్రీస్తు వారిని, ప్రపంచానికి నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అని చెప్పిన అద్భుతమైన మాట పలికినటువంటి క్రీస్తు మాటకు లోబడి క్రీస్తు ప్రేమను గ్రహించగలిగితే నీ నా జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలని కోరుతూ మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను.